వెస్ట్ పెరిగితే ఏమవుతుందంటే అనర్థాలు జరుగుతాయి, నైరుతి పెరగకూడదు అని అంటారు కదండి. సో అందువల్ల ఆయనకి హెల్త్ ఇష్యూ బాగా వచ్చి ఆ ప్రాబ్లం అయితే ఆయనకి మేము అక్కడుండి డైరెక్ట్ నార్త్లోకి షిఫ్ట్ చేసాం వాళ్ళ నాన్నగారికి. ఆయన మేము అప్పుడు వచ్చిన అంతగా మాకు ఏముంది వీళ్ళు అంతేలే అని అనుకునే వాళ్ళకి. బట్ దేవుడి దయ వల్ల మేము 10 సార్లు ఆయన మా మాట వినకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను ఈ స్టోరీ ఎందుకు చెప్తాను శ్రీనివాస్ గారు అంటే, పని చేసే ఒక క్లయింట్కి మేము ఇచ్చే రిలీఫ్ ఇక్కడ చెప్తున్నట్టే కాదు, రేపొద్దున వాళ్ళు కాల్ చేసినా కూడా అలాగే ఉంటుంది.
అంతే కదా, ఉండాలి. ఎస్.
మేము వాళ్ళు పట్టించుకోకున్నా మేమే వాళ్ళ వెనకాల పడి ఆయన ఆ ప్రాబ్లం ఏందో తెలుసుకొని ఆయనకి అక్కడ నుండి షిఫ్ట్ ఇక్కడ నార్త్లోకి చేస్తే, ఇంట్లో ఓల్డ్ ఏజ్ ఎవరైతే ఓల్డ్ ఏజ్ కిందికి వస్తారో వాళ్ళకి నార్త్లో రూమ్ ఇస్తే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. ఎవరైతే ఇంట్లో సంపాదించే వాళ్ళు ఉంటారో వాళ్ళకి వెస్ట్లో రూమ్ ఇస్తే అది బాగుంటుంది. అండ్ వెస్ట్లో రూమ్ ఇచ్చినంత మాత్రాన కూడా సరిపోదండి, అక్కడ డిస్పోజల్ ఏరియా అనేది ఉంటుంది ఒకటి, అది సౌత్ సౌత్ వెస్ట్లో వస్తుంది అనమాట. ఆ ఏరియా అందరికీ ఇంట్లో ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే north west door, south east door అనేటి మెయిన్గా ప్రాబ్లమేటిక్. ఇది 100% అందరు గుర్తుపెట్టుకోండి.
Okay. Right.
ఎవరన్నా నాకు దేని ఎందుకు అని అంటే నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, ఇక్కడ శాస్త్ర ప్రమాణాలుగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా.
Wonderful.
నాతో పాటు వందలాది మంది మా ప్రొఫెసర్లు కూడా ఉన్నారు దీనికి ప్రమాణం ఇవ్వడానికి. సో ఈ 3 ఎంట్రీలు అనేది మోస్ట్లీ ప్రాబ్లమేటిక్. తర్వాత వచ్చేసి మనకు ఈ డిస్పోజల్ ఏరియా ఏదైతే ఉందో వెస్ట్లో అందరు పడుకుంటున్నారు, కానీ ఆ మంచం అనేది డిస్పోజల్ ఏరియాలో వస్తే చిన్నగున్న పిల్లలు కూడా బెడ్ పైన పడుకుంటారండి. చిన్న పిల్లలతో పాటు డిస్పోజల్ ఏరియాలో పడుకుంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
హాస్పిటల్కి అనవసరంగా డబ్బులు దండగ పెట్టేదంతా కూడా డిస్పోజల్ ఏరియాలో పడుకొనే వేస్ట్, డబ్బులు వేస్ట్ చేసుకుంటారు.
ఏం డిస్పోజల్ ఏరియా అంటే ఏంటి?
డిస్పోజల్ ఏరియా అంటే మీకు మళ్ళీ నేను మొదటికి రావాలి. సౌత్లో 8 భాగాలు ఉంటాయి.
ఓకే. సౌత్లో 8 భాగాలు.
నేను దేవత అంటే ప్రతి మనకు 9 భాగాల్ని లెక్క పెట్టుకుంటే 8 భాగాలు మనకు వస్తాయి. మళ్ళీ ఇక్కడ నుండి 8 భాగాలు, అట్లా భాగాలు అనేటి మనకు విశ్వకర్మ ప్రకాశుడు ఇచ్చాడు.
అవును. అవును.
మనకు సౌత్లో ఎవరు మొదలవుతారంటే అనిల్, పూష, విధాత్య, గ్రహరక్షిత్, యమ. యముడు ఎక్కడ ఉన్నాడండి? సౌత్లోనే ఉన్నాడు. యమ, గంధర్వ, భృంగరాజ్, మృగ. ఈ మృగ అనే ఏ వాస్తు దేవత అయితే ఉన్నారో వాటి దగ్గర మన బెడ్ వస్తే అది డిస్పోజల్ ఏరియా అంటారు. వాస్తు చక్రంలో కూడా ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ డిస్పోజల్ ఏరియాలో పడుకుంటే దిన దిన ఆరోగ్యం క్షీణించిపోతుందే తప్ప, తొందరగా ఆరోగ్య సమస్యలు రావడమే తప్ప వాళ్ళకి జరిగేదే మంచి జరిగేదేమి ఉంటుందండి.
ఓకే.
కాబట్టి ఇల్లు ఈజే మన ఏది ఒక మంత్రదండన లాంటిది ఇల్లు అనేది. ఇంట్లో నేను అందుకే శ్లోకం చెప్తా, ఇంట గెలిచి రచ్చ గెలవాలి, రచ్చ గెలిచి రాజ్యం వెళ్ళాలి, తెలుసుకోవాలి.
సూపర్. అలాంటప్పుడు గురూజీ, ఈ ఫెంగ్ షుయ్ ప్రకారం చూస్తే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని పారదోలి పాజిటివ్ ఎనర్జీ కావాలి. అది చేయాలంటే ఫెంగ్ షుయ్ ప్రకారం ఏం చేయాలి?
ఉన్నాయి ఒక 2-3 మంచి చిట్కాలు ఉన్నాయి.
ఒక 2-3 చిట్కాలు ఇవ్వండి. సూపర్.
ఫస్ట్ వచ్చేసి నెమలీకలు వాడతారు వాళ్ళు. నెమలీకల్ని ఏం చేస్తారంటే స్వాస్తిక్ లాగా రెడీ చేస్తారు. నెమలీకల్ని కట్ చేసి స్వాస్తిక్ లాగా పెడతారు. పెట్టి వాళ్ళు ఈస్ట్లోనే పెడతారు.
అచ్చా.
అది బై మిస్టేక్లీ మహేంద్ర జయ పైన వచ్చారనుకోండి, పండగే ఇక. అంత చిన్న ఐటెం కూడా అంత పవర్ ఇస్తుంది.
పవర్ఫుల్. ఓకే.
అంటే నేను చెప్పే కదా, ఈస్ట్లో ఉన్నటువంటి ఆ వాస్తుదేవుళ్ళ పైన తెలుసో తెలియక వస్తే ఆ స్వాస్తిక్ అనేది అక్కడ పెడితే వాళ్ళకనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా వాళ్ళకి ఇప్పుడు ఈ ఫెంగ్షుయిలో ఎలిమెంట్ థ్యూరీ అని చెప్పా, ఏది మన లోషు గ్రిడ్ ఎలిమెంట్ థ్యూరీ.
రైట్. రైట్. అవును. అవును.
వీళ్ళకి వుడ్ ఎలిమెంట్ బాగుండి, అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో నంబర్ 3 నంబర్ 4 ఇవి రెండు ఉంటే వుడ్ ఎలిమెంట్ ఉన్నట్టు. ఈ వుడ్ ఎలిమెంట్ ఉండి వాళ్ళు గనక స్వాస్తిక జయ మహేంద్ర పైన కానీ పెట్టారే అనుకోండి, వాళ్ళకి అనుకోకుండా లక్ కలిసి వస్తుందండి. నెమలి అనేది మామూలు కాదు కదా.
ఓకే.
సో దాంట్లో నుండి వాళ్ళు వచ్చి చాలా బెనిఫిట్లు వాళ్ళు పొందారు. అది ఫస్ట్.
ఓకే.
సెకండ్ వచ్చేసి విల్డ్ చైన్ అనేది. విల్డ్ చైన్ అనేది ఎన్ని రకాలు ఉంటాయంటే 5 రకాలు ఉంటాయి. ఒకటి చెక్కతోటి, రెండోది ఐరన్, మూడోది బ్రాస్, తర్వాత వచ్చేసి కాపర్. ఇట్లా 5 రకాల విల్డ్ చైన్స్ ఉంటాయి. ఈ విల్డ్ చైన్ థ్యూరీ అనేది కరెక్ట్గా గనక వాడితే, వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకుంటే వాళ్ళకి కలిసి వస్తుందండి. అది కూడా
ఓకే. ఓకే. ఆర్థిక ఇబ్బందులు పడేవాళ్ళు, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోరుకునే వాళ్ళు ఇంట్లో ఆఫీస్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి ఫెంగ్ షుయ్ ప్రకారం?
ఆఫీస్ సమస్యలు ఫెంగ్షుయి ప్రకారం అంటే ఇవి నామినల్గానే పనిచేస్తాయండి. కాకపోతే ఒక బెస్ట్ నాకు జరిగిందే చెప్తుంటాను నేను. నేను అన్నీ నాకు ఇది, నేను ఒక ఆఫీస్కి వెళ్ళా, వెళ్తే నాకు ఒక వర్క్ అక్కడ కావాలన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి ఆ ఆఫీస్ అంతా గందరగోళంగా ఉంది. దానికి ఎవరైతే మేనేజర్ ఉన్నారో ఆయన కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉన్నారు. నేను వెళ్ళి ఆయన ఆఫీస్లో కూర్చున్న 10 నిమిషాలకు వస్తున్నాడు ఆయన క్లయింట్ కోసం. ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉండి నా దగ్గరకు వచ్చేసరికి ఆయన మళ్ళీ ఫేస్ ఎక్స్ప్రెషన్ అంతా మార్చుకొని, చెప్పండి సార్ ఏం చేయమంటారు అది ఇది, సమృద్ధి వాస్తుకి ఇది కావాలండి మాకు, ఇవి ఇవి తీసి వాళ్ళు ఇట్లా ఇట్లా అంటే, సరే సార్ చేయిస్తాం అది అని చెప్పి నేను ఇంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు కట్టేసి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ ఆయన దగ్గర నుండి రాలేదు. మళ్ళీ నేనే ఫోన్ చేశా. మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆయన సిచ్యువేషన్ చూసా. చూసిన తర్వాత నేను అనుకున్న పని నేను చెప్పిన టైంకి ఆయన డబ్బులు తీసుకొని కూడా చేయలే. అప్పుడు నాకు కోపం వచ్చి ఆయనకు చెప్పా, అరే నాయన, నువ్వు నీ వృత్తినే ప్రేమించకపోతే నువ్వు జీవితంలో ఏం పైకి వస్తావు నాయన, గట్టిగా ఫోన్లో చెప్పేసా. చెప్తే ఆయన కొంచెం బాధపడుతూ సెంటిమెంటల్గా 2-3 మాటలు నాకు చెప్పాడు. నా మనసు కరిగిపోయింది. ఆఫీస్కి రెండో రోజు సార్ రండి సార్ ప్లీజ్ అన్నాడు. వెళ్ళా, అక్కడ కూర్చున్న తర్వాత ఆయన టేబుల్ పైన బుద్ధుడి విగ్రహం ఉంది. బుద్ధుడి విగ్రహం పెట్టుకుంటే మంచిది కదా గురువుగారు, మీరు అనండి.
అంతేగా, బ్రహ్మాండంగా.
<laughs> అయితే ఆ బుద్ధుడి విగ్రహము తల వరకే ఉందన్నమాట, తల భాగం.
అచ్చచ్చా!
అంటే మనకు ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా తల వరకే ఉండకూడదు.
హ్మ్.
అంటే దేవుడి తల నరికి తీసుకొచ్చి పెట్టినట్టుంది అక్కడ.
ఓకే.
ఇప్పుడు ఎంతోమంది మీకు మనకు క్వశ్చన్స్ మెసేజెస్ పెడతారు, మా ఇంట్లో తల ఇంతవరకే ఉంది. బుద్ధుడి విగ్రహము ఇంట్లో పెట్టడానికి ఏ శాస్త్రంలో చెప్పింది లేదండి. ఇది ఫెంగ్ షుయ్ నుండే వచ్చింది, అది వాళ్ళు పెట్టుకున్నది.
ఓకే.
ఫెంగ్ షుయ్ అనే ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ పోడ్కాస్ట్లో చాలా ఇంపార్టెంట్ విషయాలు అర్థం చేసుకుంటే ఉన్నాయి.
హ్మ్.
ఈ అర్ధ తలతో ఉన్నటువంటి బుద్ధుడిని ఇంట్లో పెట్టుకుంటే వీళ్ళ మైండ్ కూడా సగం మైండ్ లాగానే పనిచేస్తుంది.
ఓకే.
నేను ఆయనకి అడిగా ఆఫీస్లో కూర్చొని, అయ్యా మరి నా పని చేయలేదు కదా, మరి ఏంటి మీకు సమస్య అంటే, గురుగారు మీకు అన్నీ తెలుసు, నాకు ఏదైనా చిట్కా చెప్పండి, మీరు చెప్పినట్టుగా నేను చేసుకుంటా, నాకు ఈ ఆఫీస్ ఈ మేనేజ్మెంట్ ఇవన్నీ చేయాలంటే చాలా భారంగా ఉందండి, నేను ఈ ఉద్యోగం చేయకముందే నేను చాలా బాగున్నాను నేను అని ఆయన ఆవేదనతో చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది మీరు చేస్తారా అంటే చేస్తాను. మీ టేబుల్ పైన ఉన్నటువంటి ఫస్ట్ ఈ సగం తల బుద్ధుడిని తీసేయండి.
హ్మ్.
సరే సార్ నేను తీసేస్తాను సార్, ఏం చేయాలి మళ్ళీ? మీది ఇక్కడ నార్త్ ఈస్ట్ ఉంది, నార్త్ ప్లేస్ ఉంది ఇది ఏరియా. ఈ ఏరియాలో 7 హార్సెస్ ఓన్లీ వైట్ అంటే తెల్ల గుర్రాలు, 7 తెల్ల గుర్రాలు నీళ్ళ నుండి పరిగెడుతూ మీ దగ్గరకు వస్తున్నట్టు ఆ ఫోటోని తీసుకొచ్చి ఆ నార్త్ గోడకు పెట్టండి. ఈ బుద్ధుడి విగ్రహాలు ఈ చిన్న చిన్న మార్పులు ఇవి చేసుకోండి. చేసుకున్న తర్వాత నాకు మీరు కాల్ చేయండి ఎప్పుడైనా మీకు మంచిగా అయితే అని చెప్పా. సరే సార్ ఓకే సార్ అని చెప్పేసి ఆయన నేను వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే కాల్ రాలేదు కానీ నెల రోజుల తర్వాత కాల్ వచ్చింది.
హ్మ్.
సార్ మీకు నేను నిజంగా సార్ మీరు ఆ తీసి వెళ్ళిపోయినప్పటి నుండి గుర్రాలు అవి పెట్టుకున్న తర్వాత నాకు టీం, నాకు ఎలాంటి టీం అంటే ఒక ఇద్దరు ముగ్గురు ట్రాన్స్ఫర్ అయిపోయారు, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళు నన్ను మా ఆఫీస్కి దేవుణ్ణి వేసేస్తున్నారు సార్ వాళ్ళు. ముందున్నంత టెన్షన్ నాకు లేదు. ఈ స్టాఫ్ అంతా కూడా నేను చెప్పింది కరెక్ట్గా అన్నట్టుగా పాటిస్తున్నారు. అండ్ మేము ముందు కంటే ఈసారి ప్రొడక్షన్ ఎక్కువ తీసాము. క్లయింట్స్కి అందరికీ కూడా మంచిగా రిప్లై ఇస్తున్నాము. మంచి దీంట్లో వెళ్తున్నాం సార్ అని ఇంతవరకు అండి. నేను ఎక్కువగా చెప్పను. సో ఇలాంటివి ఫెంగ్ షుయ్ అనేది ఇలాంటివి చెయ్యకూడదు.
ఓకే.
ఇలాంటివి చేస్తే అలాంటి లాభాలు ఉంటాయి.